ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో రైల్వే, రోడ్డు, విమానయాన రంగాలు శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. చర్లపల్లి నూతన రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణలో రైల్వేల అభివృద్ధి కోసం కేంద్రం పదేళ్లలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు ఇచ్చిందన్నారు. రాష్ట్రంలో మొత్తం నలభై రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమన్నారు.
మీ అందరికీ తెలుసు, గతంలో రైల్వే పరిస్థితి ఏ విధంగా ఉండే, రైల్వే స్టేషన్ల పరిస్థితి ఏ విధంగా ఉండే, ప్రస్తుతం ఏ విధంగా ఉందో మనందరికి తెలిసిన విషయమే. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనకు తెలుసు, ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా కూడా ఒక మూడు విభాగాలను వాళ్ళ ప్రాముఖ్యత ఇచ్చి వాటిని అభివృద్ధి చేస్తేనే ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందని విషయం వాస్తవం. రైల్వేస్, ఏవియేషన్, దాంతోపాటు రోడ్లు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ మూడు రంగాలను అభివృద్ధి చేస్తూ వీటి ద్వారానే మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో, అగ్రరాజ్యంగా చేరాలని లక్ష్యం అనుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముఖ్యంగా రైల్వేస్ విషయంలో, ఏవియేషన్ విషయంలో, రోడ్ల విషయంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నది.